Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రచయితని. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం ఇరవై రెండు. కొంపదీసి ఇది నేను రాత్రి మాట్లాడింది వినలేదు కదా? అతనిలో అనుమానం తలకె మొలకెత్తింది. ఒకవేళ ఉర్వి విని ఉంటే, నిద్రపోక మెలకువతో ఉండి ఉంటే అనుకోగానే అతని ఒళ్ళు జల్లుమంది. అదే సమయంలో ఆమె చేతులు అతని చుట్టూ మరింతగా బలంగా బిగుసుకున్నాయి. సరిగ్గా అదే సమయంలో తన ఇంట్లోని పోర్టికోలో కూర్చొని ఉన్న మాట్లాడుతున్న కేతన్, నీకు జడ్జిగా ప్రమోషన్ వచ్చినందుకు కంగ్రాచ్యులేషన్స్ కేతన్. అయినా ఇంత చిన్న వయసులో ఇంత త్వరగా నీకు ప్రమోషన్ ఎలా వచ్చిందిరా? దీనికోసం నువ్వెవరినైనా చేతులు తడపలేదు కదా? అనుమానం వ్యక్తం చేశాడు అతని స్నేహితుడు రాఘవ. నా గురించి తెలిసి కూడా ఇలా అడుగుతున్నావా రాఘవ? కేతన్ గొంతులో కోపంతో కూడిన బాధ ధ్వనించింది. లేదు లేరా, ఊరికే జోక్ చేశాను. నీ గురించి, నీ నిజాయితీ గురించి నాకు తెలియదా? నీకున్న టాలెంట్తో నువ్వు జడ్జిగా ప్రమోషన్ పొందావని నాకు తెలుసు. ఊరకనే నిన్ను ఉడికిద్దామని అన్నాను. తన స్నేహితుడి మనసు కష్టపెట్టినందుకు నొచ్చుకున్నాడు రాఘవ. సరే, ఈ విషయాలు వదిలేయ్. మీ అబ్బాయి ఎంగేజ్మెంట్ అయిందంట కదా, మరి పెళ్ళెప్పుడు పెట్టుకుంటున్నారు? అన్నాడు రాఘవ. ఇంకా ఈ విషయం గురించి ఏమీ అనుకోలేదురా. పెళ్ళి పెట్టుకున్న తర్వాత నీకు చెప్తాను. అయినా ఇలా ఎందుకు అడుగుతున్నావు? పెళ్ళికి నిన్ను పిలవనని అనుమానమా? అన్నాడు కేతన్. నువ్వు పిలవని వని కాదురా, నేనే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటానేమోనని ముందుగా అడుగుతున్నాను చిన్నగా నవ్వాడు రాఘవ. నువ్వు ఎక్కడున్నా పెళ్ళి పెట్టుకున్న తర్వాత చెప్తాను, తప్పకుండా రావాలి. ఇక్కడ ఉన్నాను, అక్కడ ఉన్నాను అని సాకులు చెప్తే కుదరదు. ఎక్కడున్నా రావాల్సిందే. శరత్ ఎలాగూ లేడు. అతని లోటు ఎవరూ తీర్చలేనిది. ఇక నువ్వు కూడా లేకపోతే నాకెలాగో ఉంటుంది. శరత్చంద్రను తలుచుకోగానే కేతన్ ముఖం మనసు చిన్నబోయింది. మీ ఇద్దరూ ఎంత మంచి స్నేహితులో నాకు తెలుసు. నాకన్నా నీకు వాడితోనే స్నేహం ఎక్కువ. నీ బాధను నేను అర్థం చేసుకోగలనురా. ఎక్కడున్నా శౌర్య పెళ్ళికి తప్పకుండా వస్తాను. నువ్వేమీ బాధపడకు. మీ చెల్లాయి ఇంకా ఎంతసేపు ఫోన్లో మాట్లాడతారని ఇందాకటి నుండి ఒకటే నసపెడుతోంది. ఇక నేను ఫోన్ పెట్టేస్తాను. బాయ్ రా. కాల్ కట్ చేశాడు రాఘవ. కేతన్ ఫోన్ పెట్టేసి గాఢంగా నిట్టూర్చాడు. ఏమండి మీరిక్కడున్నారా? మీకోసం ఇల్లంతా వెతికాను. ఇదిగోండి పాలు తీసుకోండి అంటూ వచ్చింది అతని భార్య రమ్య. ఏమిటే రోజూ తాగడానికి పాలిస్తావ్? నేనేదో చిన్నపిల్లాడినైనట్టు. ఫస్ట్ నైట్ పాల గ్లాస్ పట్టుకొని నా గదిలోకి వచ్చావు. అప్పుడు నీ చేతిలో నుండి పాలు తీసుకుని తాగిన పాపానికి జీవితమంతా నాకు పనిష్మెంట్ ఇస్తున్నావు కదే. వీటిని తాగలేక చస్తున్నాను వికారంగా ముఖం పెట్టిన అతడు, ఆ రోజు అంటే మురిపాల కోసం తాగాను. మరి ఇప్పుడు దేనికోసం తాగను? ఇలా నా చేత పాలు తాగించి చంపే కన్నా నీ కొడుకున్నాడుగా, వాడికి తాగించు విసుక్కుంటూ పాల గ్లాసు తీసుకుని తాగాడు కేతన్.
ఆమె ముసిముసిగా నవ్వింది. ఆమె నవ్వుకి అతడు ఉడుక్కున్నాడు. మీరే అన్నారుగా మొదటి రాత్రితో మొదలైన మన అలవాట్లు జీవితాంతం ఉండాలని. అయినా ఆ రోజు మురిపాల కోసం తాగారు. ఇప్పుడు మీ ఆరోగ్యం కోసం తాగండి. పాలు ఎప్పుడు తాగినా ఒంటికి మంచివే మంచి చేస్తాయి. అదే చిరునవ్వుతో అతన్ని చూసింది రమ్య. అబ్బో మాకు తెలియదు మరి వ్యంగ్యంగా అని. మరి ఆ రోజు నేను పెట్టుకొమ్మని చెప్పిన వాటి మాటేమిటి? కొంటెగా అడిగాడు. ఇదిగో పెట్టుకున్నాను. పెట్టుకోకపోతే మీరు ఊరుకుంటారా? సిగ్గుపడుతూ తన సిగలో పెట్టుకున్న మల్లె మొగ్గలను చూపించింది ఆమె. ఎప్పుడూ ప్రతిపక్ష లాయర్లా అన్ని సాక్ష్యాలతో రెడీగా ఉంటావు. నేనెంత గ్రేట్ లాయర్ని అయినా నీ ముందు ఓడిపోతూనే ఉన్నాను. ఇంకా నయం నువ్వు ప్రాక్టీస్ చేసి ఉంటే కోర్టులో కూడా నీ ముందు ఓడిపోయేవాడినేమో ఆమె ముందు భయాన్ని నటించాడు కేతన్. ఏంటి నాన్న అమ్మని చూసి భయం అది ఇది అంటున్నారు అని అక్కడికి వచ్చాడు. నేను లా ప్రాక్టీస్ చేసి ఉంటే మీ నాన్నగారిని కోర్టులో ఓడించేదాన్నంటూ అందుకే నన్ను ఇంటికే పరిమితం చేశానని చెప్తున్నారు అని భర్త వైపు ఓరగా చూసి మూతి మూడు వంకర్లు తిప్పింది రమ్య. అవునా, ఈ విషయం నాకు ఇంతవరకు తెలీదు. ఎందుకు నాన్న అలా అమ్మ కెరియర్ని వేస్ట్ చేశారు? తన టాలెంట్ని వంటింటికే పరిమితం చేశారు? తండ్రి వైపు కోపంతో చూసి నేను మాత్రం అలా చెయ్యను. పైగా మైత్రి కెరియర్కి సపోర్ట్ చేస్తాను గొప్పగా అన్నాడు. పెళ్లి కాకుండానే తన కాబోయే భార్యకు సపోర్టుగా మాట్లాడాడు. అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. ఉమ్మడి కుటుంబం, మీ అమ్మకు ఎన్నో బాధ్యతలు. వాటన్నిటిని సక్రమంగా నిర్వహించే క్రమంలో తను తన కెరియర్ని నా కోసం వదిలేసింది. లేదంటే ఇప్పుడు తను నాకన్నా గ్రేట్ లాయర్గా ఉండేది. అప్పటి పరిస్థితులను తలుచుకొని కించెత్తు బాధపడ్డాడు కేతన్. తండ్రి కొడుకులు డల్గా కూర్చునేసరికి పోనీలేండి, నాకు లేని బాధ మీకెందుకు? ఇంత మంచి భర్త, ఇద్దరు పిల్లలు, చక్కని సంసారం, ఆడదానికి ఇంతకన్నా కావాల్సిందేముంది? మీ ఇద్దరు తెచ్చుకున్న పేరు ప్రతిష్టలు నావి కావా? వాతావరణాన్ని తేలికపరచడానికి అన్నట్టు చిరునవ్వు నవ్వింది రమ్య. అమ్మా నువ్వు నిజంగా గ్రేట్ అని ఆమె దగ్గరికి వచ్చి మెడ చుట్టూ చేతులు వేశాడు శౌర్య. ఆమె కొడుకు చేతిని ముద్దాడి చిన్నగా నవ్వింది. ఇంతకు మీ మామగారు పెళ్ళెప్పుడు పెట్టుకుందామని అన్నారు? ఆరగా కొడుకుని అడిగాడు కేతన్. మీరు మీరు మాట్లాడుకొని ముహూర్తం నిర్ణయించుకోవాల్సింది పోయి నన్ను అడుగుతున్నారెందుకు? ఇలాంటి విషయాలు పట్టించుకోవలసిన అవసరం నాకు లేదు. అదేదో మీరే చూసుకోండి. నన్ను మాత్రం ఇందులోకి లాగొద్దు. మీరు ముహూర్తాలు పెట్టించి ఇదిగో పెళ్ళి ఇప్పుడు రా అంటే విని సరే అంటాను. అంతకు మించి ఇంకా ఆ వ్యవహారాలేవీ నేను పట్టించుకోను. నా పనులు నాకు బోలెడున్నాయి. పెళ్ళికి సంబంధించిన వ్యవహారాలని భుజానికెత్తుకోవడం ఇష్టపడని శౌర్య అన్నాడు. ప్రేమించుకునేటప్పుడు మేము గుర్తుకు రాలేదు కానీ పెళ్లి చేసుకునేటప్పుడు మాత్రం మేము కావాలినా నీకు? చిరుకోపం చూపించాడు కేతన్. ప్రేమించుకోవడానికి కూడా మీ పర్మిషన్ తీసుకోవాలంటే బాగోదేమో నాన్నా బుగ్గమీద వేలేసుకుని ఆలోచనగా అన్న అతడు తండ్రిని ఓరగా చూశాడు. ఇలాంటి పంచులకేమీ తక్కువలేదు. నువ్వూ మీ అమ్మలాగానే తయారయ్యావ్ గుర్రుగా చూశాడు కేతన్. తండ్రి కొడుకుల మధ్య సాగుతున్న సంభాషణను వింటూ ముసిముసిగా నవ్వుకుంది రమ్య.
వీళ్ళు తండ్రి కొడుకుల్లా అస్సలు ఉండరు. మంచి స్నేహితుల్లా ఉంటారు. అన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. వీళ్ళు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. వీళ్లకు ఏ దిష్టి తగలకూడదు. వీళ్ళ మధ్య ఎలాంటి పొరపంచాలు రాకూడదు మనసులో అనుకుంది రమ్య. ఇంతలో అమ్మా అని తన గదిలో నుండి పిలిచింది రమ్య కూతురు సమీర. మీ ముద్దుల కూతురు ఎందుకో పిలుస్తోంది. నే వెళ్తున్నా, వాడితో కబుర్లు అయిపోతే గదిలోకి రండి, నాకు నిద్ర వస్తోంది, పడుకుందాం ఆవలిస్తూ భర్తకు చెప్పి వెళ్ళింది రమ్య. ఎంత ప్రయత్నించినా మేఘ్ పెళ్లి విషయం నాన్నగారికి ఎలా తెలిసిందో నాకు తెలియడం లేదు. ఇప్పుడు నాన్నగారు మంచి మూడ్లో ఉన్నారు, అడిగితే చెప్తారేమో ఆలోచనగా అనుకున్నాడు శౌర్య. శౌర్య, ఏం ఆలోచిస్తున్నావురా? నన్నేమన్నా అడగాలి అనుకుంటున్నావా? అతని ముఖం మీద కదలాడుతున్న భావాలను గమనించి అనుమానంతో అడిగాడు కేతన్. అవును అన్నట్టుగా తల ఊపాడు శౌర్య. చిన్నగా తల పంకించిన అతడు ఏం అడగాలి అనుకుంటున్నావో త్వరగా అడుగు. మీ అమ్మ ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది, త్వరగా వచ్చి పడుకోమని. లేట్ అయితే పనిష్మెంట్ ఇస్తుంది. ఈ వయసులో ఆ పనిష్మెంట్ తీసుకోలేనురా హాస్యమాడాడు. అతని ఇన్నోసెంట్ ఫేస్కి నవ్వు వచ్చింది శౌర్యకి. కేతన్ ఎంత జోవియల్గా ఉంటాడో అంతే గంభీరంగానూ ఉంటాడు. అది ఎదుటివాళ్ళు తనతో మాట్లాడే విధానాన్ని బట్టి, వాళ్ళు చెప్పే విషయాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు శౌర్య అదే ఆలోచిస్తున్నాడు. నాన్న ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారని నేను అడగాలనుకున్నది అడిగితే ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందోనని భయపడ్డాడు. కానీ అడగాలి, తప్పదు, మరో దారి లేదు. అతని ఆలోచనలు ఇలా సాగుతున్నాయి. మాట్లాడాలి అనుకున్నది మాట్లాడలేక మల్లగుల్లాలు పడుతున్న శౌర్యను చూసి కేతన్ లేచి నిలబడ్డాడు. శౌర్య, నువ్వేదో కన్ఫ్యూజన్లో ఉన్నావు. క్లారిటీ వచ్చిన తర్వాత నువ్వు అడగాలనుకున్న విషయం నన్ను అడుగు. నేను పడుకోవడానికి వెళ్తున్నాను అని వెళ్ళబోయాడు కేతన్. నాన్నా, ఒక్క నిమిషం కూర్చోండి ప్లీజ్ రిక్వెస్ట్ చేశాడు. కుర్చీలో కూర్చొని ఉన్న కేతన్ అసహనంతో కదిలాడు. ఎలా అడగాలో తెలియక శౌర్య చేతులు నలుపుకున్నాడు. నువ్వు అడగాలనుకుంటున్నది మేఘు పెళ్లి విషయమేనా? శౌర్య అవస్థ గమనించి ఇక తప్పదని నోరు విప్పిన కేతన్ గంభీర స్వరంతో అన్నాడు. తండ్రి అలా అడిగేసరికి కంగుతిన్నాడు శౌర్య. తల వంచుకుని నేలచూపులు చూసి అవును అన్నట్టుగా తల ఊపాడు. నువ్వింకా చిన్నపిల్లాడివి అనుకున్నాను. కానీ నాకు తెలియకుండా కాంట్రాక్టు పెళ్లి చేసే అంత పెద్దవాడివి అయిపోయినావన్నమాట వ్యంగ్యాస్త్రం విసిరాడు కేతన్.
కేతన్ ఇలా అనేసరికి మరోసారి అవాక్కయ్యాడు శౌర్య. ఎవరికీ తెలియకుండా మేఘ్ పెళ్లి చేశాను కదా! ఈ విషయం నాన్నగారికి ఎలా తెలిసిందోనని నేను కంగారు పడుతుంటే కాంట్రాక్టు పెళ్లి చేశాను అన్న విషయం కూడా నాన్నగారికి తెలిసిపోయిందా? కానీ ఎలా? తెల్లముఖం వేశాడు. ఏంట్రా ఈ విషయం నాకు ఎలా తెలిసింది అనుకుంటున్నావా? నేను మీ నాన్నను. నువ్వు ఏ పని చేసినా, ఎంత సీక్రెట్ మెయింటైన్ చేసినా నాకు తెలుస్తుంది. కూర్చోలేక లేచి నిలబడి అటూ ఇటూ పచార్లు చేశాడు కేతన్. సారీ నాన్నా తల వంచుకున్నాడు శౌర్య. నువ్వు చేసింది సారీ చెప్తే సరిపోయే అంత చిన్న తప్పు కాదురా. రేపొద్దున అనామిక ఆంటీ అన్నయ్యా మీ అబ్బాయి దగ్గరుండి మరీ ఇలా చేయించాడు అంటే నేనేం సమాధానం చెప్పాలి? బాధతో వాపోయిన కేతన్. నా స్నేహితుడు శరత్చంద్ర ఇప్పుడు జీవించి లేకపోవచ్చు. కానీ అతన్ని తలుచుకున్నప్పుడల్లా నేను ఏదో తప్పు చేసిన గిల్టీ ఫీలింగ్ కలుగుతోంది ఎమోషనల్ అయ్యాడు కేతన్. నాన్నా ఇదంతా కావాలని చెయ్యలేదు. అనుకోని పరిస్థితుల్లో ఇలా చెయ్యవలసి వచ్చింది. అర్థం చేసుకోండి. ఈ విషయం ఎవరితోనూ చెప్పుకోకుండా తన గుండెలో ఒంటరిగా మోయలేక అవస్థపడుతున్న బేలతనాన్ని అతని ముందు ఉంచాడు. ఎలా చేసినా నువ్వు చేసింది మాత్రం రాంగ్ శౌర్య కొంచెం కఠినంగా మాట్లాడాడు కేతన్. మీకు శరత్చంద్ర అంకుల్ ఎలా ప్రాణ స్నేహితుడో నాకు మేఘ్ అంతే ప్రాణ స్నేహితుడు. ఈ విషయం మీకు తెలియదా? వాడు సమస్యల్లో ఉంటే వాడికి పరిష్కారం చూపించే ప్రయత్నం చేశాను తప్ప మరొకటి కాదు. మిమ్మల్ని కానీ అనామిక ఆంటీని కానీ బాధపెట్టే ఉద్దేశం నాకు లేదు ఆవేదనతో వాపోయాడు శౌర్య. అసలేం జరిగిందో ముందది చెప్పు. పచార్లు చేస్తున్నవాడు కాస్త తన నడకను ఆపి వచ్చి శౌర్య ఎదురుగా కూర్చున్నాడు. అది నాన్నా అంటూ అసలేం జరిగిందో, ఎందుకు మేఘ్కు కాంట్రాక్ట్ పెళ్లి చేయవలసి వచ్చిందో అంతా సవివరంగా వివరించాడు శౌర్య. అతడు చెప్పేది సాంతం వింటూ తల పంకించాడు కేతన్. దీని వెనక ఏదో పెద్ద కుట్ర దాగుంది. ఆ రోజు యాక్సిడెంట్లో శరత్చంద్రను చంపేశారు. ఈరోజు మేఘ్ని ఇలా ఇరికించారు. కానీ ఈ కుట్ర పన్నిన వాళ్ళు ఎవరు? తనలో తాను అనుకున్నాడు కేతన్. నాన్నా ఇంతకీ ఈ విషయం మీకెలా తెలిసింది? బిక్కుబిక్కుమంటూ అతన్ని చూశాడు శౌర్య. ఎలాగో అలా తెలిసిందిలేరా. ఇప్పుడు ఆ విషయం అంత ఇంపార్టెంట్ కాదు ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా అన్నాడు. మీ దృష్టిలో ఇది ఇంపార్టెంట్ విషయం కాకపోవచ్చు నాన్నా. కానీ నాకు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఉక్రోషపడ్డాడు శౌర్య. అలాగా! నీకిది అంత ఇంపార్టెంట్ విషయమైతే మరి నాకు? కనుబొమ్మలు ఎగరవేసి ఎదురు ప్రశ్నించాడు కేతన్. మొండి వాదనకి దిగితే తన తండ్రి చెప్పడని అతనికి అర్థమైంది. కోపం నుండి రిక్వెస్ట్ మోడ్లోకి టర్న్ అయ్యాడు శౌర్య. ప్లీజ్ నాన్నా! ప్లీజ్ ఎలా తెలిసిందో చెప్పండి. అంకుల్తో మీకు ఉన్న స్నేహం ఎలాంటిదో నాకు వాడికి ఉన్న స్నేహం కూడా అలాంటిదే కదా! ఇప్పుడు మీరు చెప్పకపోతే నాకు మేఘ్కి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ చెడిపోతుంది. అలా మీకు ఇష్టమేనా? బాధతో తన తండ్రి చేయి పట్టుకున్నాడు శౌర్య.
శౌర్యకి మేఘికి మధ్య ఉన్న అనుబంధం ఎలాంటిదో అతనికి బాగా తెలుసు. పైగా అతడు స్నేహానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు. దాంతో అతడు చిన్నగా తల పంకించి చెప్పడానికి సుముఖత చూపించాడు. అయితే ఈ విషయం మీకు ఎలా తెలిసిందో చెప్పండి నాన్నా క్యూరియాసిటీతో అతడు చెప్పేది వినడానికి ఉత్సాహపడ్డాడు శౌర్య. నేను టేకప్ చేసిన ఒక కేసు రెండు రోజుల్లో హియరింగ్ ఉంది అనగా మన ఇంట్లో ఉన్న ఆఫీస్ రూమ్లో కూర్చొని ఆ కేస్ ఫైల్ని పూర్తిగా స్టడీ చేస్తున్నాను. అప్పటికే మధ్యరాత్రి. నిద్ర కమ్ముకొస్తున్నా బలవంతంగా ఆపుకొని నా స్టడీలో నేనున్నాను. ఇంతలో నా సెల్ వైబ్రేట్ అయింది. విసుగ్గా దాని వైపు చూశాను. నాకు ఆ సమయంలో ఎవరితో మాట్లాడాలి అనిపించలేదు. పైగా నాకు ఆ టైంలో చేసేవాళ్ళు కూడా ఎవరూ ఉండరు. ఏదో రాంగ్ కాల్ అయ్యుంటుంది అనుకున్నాను. కానీ లిఫ్ట్ చేయలేదు. కాసేపటికి వైబ్రేషన్ ఆగింది. హమ్మయ్య అనుకుని నేను రిలాక్స్గా ఫీల్ అయి అయ్యేలోపు మళ్ళీ సెలబ్రే మళ్ళీ వైబ్రేట్ అయ్యింది. ఇది లిఫ్ట్ చేసే వరకు ఇలా మోగుతూనే ఉంటుందేమో అనుకున్న నేను కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరండి ఈ టైంలో అని చేసిన వారి మీద నా చిరాకు చూపించాను. అలా విసుక్కుంటే ఎలా సార్ అన్న ఒక మృదు మధురమైన కంఠస్వరం వినిపించింది. నివ్వరబోయిన నేను ఎవరు? అన్నాను. నాలో విసుగుపోయి క్యూరియాసిటీ తొంగిచూసింది. అటువైపు నుండి పేరుకు బదులుగా ఆమె నవ్వు వినిపించింది. కథ కొనసాగుతుంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోను చూడండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.